ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి. పార్టీ దుమ్ము లెప్తాటే దుమ్ము లెప్తాటే
రే ఉండరా.
సన్ స్క్రీన్ వెళ్ళనా
Sun screen sun screen
కడుపు నుండిగా తినాలి మేము.
అంటే మీరు తినే మీరు గుద్ద దింగి పొంగవిడి దంగండి, మీరు తినే మీరు గుద్ద దింగి పొంగవిడి దంగండి. ఈరోజు ఎట్టైనా గుద్ద దింగించుకోండి, ఏంది ఇది అవలయా?
నేను చెప్పేది రా, నువ్వు వినవే.
ఎట్టైనా గుద్ద దింగించుకోండి, ఏంది ఇది అవలయా? నీతో ఏ నా మట్ట గుచ్చి పోతా బోగులు ఎత్తుకొని, నా మట్ట గుచ్చి పోతా బోగులు ఎత్తుకొని.
ఏమి నువ్వు
పాచి గుద్దందంగా నువ్వు ఒకటి, పాచి గుద్దందంగా నువ్వు ఒకటి.
పాత పచ్చాను
సెవెన్ అవర్స్ కాడిపో, సెవెన్ అవర్స్ కాడిపో, సెవెన్ అవర్స్ కాడిపో.
పోతలే. ఎంత చేయాలా?
ఒక ఒక పదివేలు
మా ఖర్చుల మీద నేర్చాను.
గుద్దడ్డం వేసి దెంగండి, గుద్దడ్డం వేసి దెంగండి.
అమ్మా అమ్మా
బా నాకు వచ్చే బీపీకి నీ తలకాయ మెడలించి గుద్దలే పెడదాం అనిపిస్తుంది, తలకాయ మెడలించి గుద్దలే పెడదాం అనిపిస్తుంది.
ఏ నటనకు నవత నీ బెని తెలుసా వచ్చాడు రాకుండా. అబ్బబ్బబ్బా
నవరాజు వాడు రావాలా, ఖచ్చితంగా చేయాలి.
అనుకునే పని చేయాలా?
వాడు ఏంది యాడ చూసినా అవమానం చెప్తాడు.
చేస్తానంటే పెద్ద అవమానం చాలా మంది అంటున్నారు.
కానీ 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 ఈరోజు వానికి చెప్తా.
ఏనా పిలిచారు?
ఈ మెల్లంగా రారా, ఏమైందిరా?
ఏం అంత వాస్తవం ఏమిరా
గస మీద వచ్చానా? ఆత్మంతా ఏందో పార్టీ ఉంది నాకు ఈరోజు.
వారిని
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఫుల్ పార్టీ.
ఏం పార్టీనా?
నువ్వు తింటావా తినవా?
దుమ్ము లేపుతాన్నట్టే
రే చిన్న సెకలు లేవురా నీలో.
పార్టీ, దుమ్ము లేపుతాటే దుమ్ము లేపుతాటే. చికెనా మటన్ అన్నా?
ఉండు
అట్లా తప్పు తప్పుగా మాట్లాడద్దు. ఈరోజు ఏం వారం రా? ఈరోజు శనివారమా కాదా? శనివారమే కదా.
శనివారమేనా?
సరే దేవుని కాడ పోయి నేను చెప్పింది చేయాలి, సరేనా? నువ్వు కళ్ళు మూసుకో ఒకసారి. కళ్ళు తెరిచే గుయ్, కళ్ళు తెరిచే గుయ్.
గుయ్ చేస్తా గుయ్.
గుయ్యి వద్దు, నా గుయ్యి తీసేచ్చనే నా నేను మూసేది.
తిరిగి తిరుగు తిరుగు చెప్తా. రే ఉండరా.
సన్ స్క్రీన్ వెళ్ళనా?
Sun screen sun screen.
కారం వస్తుందినా?
కారం ఎందుకు వస్తుంది నా కారం?
కారం రాదది ఉండు
Okay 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 okay. ఇదో పట్టుకో,
ఏంది
ఏందినా
ఇది పట్టుకో చెప్తా, ఇది
ఇది? బొచ్చలే
కొంప తీసి కారం ఏమో నువ్వు
పట్టుకో
బొచ్చలది.
పట్టుకో చెప్తా. చాలు ఉండు ఉండు
ఏమన్నా ఉండు చెప్తాంలే, ఉండు ఉండు ఉండు.
ఎందుకునా? ఏందినా?
అంగ చాలు ఇంకా అది ఇద్దా, అది రా, ఇదో పట్టుకో.
ఎందుకు తీసుకురానా?
నువ్వు మేము చెప్పినది చెయ్యి.
ఏ పట్టుకోరా.
ఎందుకు తీసుకురారా?
నువ్వు చెప్పేది రా, నువ్వు చెప్పు, అది పట్టుకో చెప్తా.
పట్టుకో పట్టుకో, బొచ్చ పట్టుకో. పోయి గుడికాడ పోయి గుడికాడ మెట్లకాడ కూర్చొని ఏం తీసుకొస్తో తీసుకురా, తింటాం.
ఎంత రాబట్టుకో, కడుపు నిండుగా తిన్నాం.
అట్లనే డబ్బులు కూడా కావాలా. సాయంత్రం సిట్టింగ్ చేస్తాం.
మాకైతే
ఫస్ట్ మధ్యాహ్నం తిందాం, అంటే తీసుకురా తిందాం. లెక్క ఉంటుంది చూసినావా, లెక్క సాయంత్రం పండుగ చేసుకుందాం.
పండగ చేసుకో అంటే మీరు తినే మీరు గుద్ద దింగి పొంగవిడి దంగండి.
పండగ అయితే కడుపు నిండుగా తినాలి మేము.
మీరు తినే మీరు గుద్ద దింగి పొంగవిడి దంగండి.
చాలు ఇంకా చాలు ఇంకా చాలు బళ్ళు ఉండవు.
చాలా ఈ బాగుంటుంది. ఈ తినలే మేము, తెల్లపోవడం నల్ల
ఏంది నా బొగ్గు ఇది అవలయేనన్నా?
రే సన్ లోషన్, సన్ లోషన్
ఏం మట్టా సొల్యూషన్? నా లౌటా లసన్, నా లౌటా లసన్.
బై అసలు ఇప్పుడు ఏముందో ఎస్టైల్
ఎండలు కూడా నీ అందం తగ్గదురా, ఎండలు కూడా అదిరో అదిరో అబ్బా. సరే పుల్లయ్య, వానికి ఏమేమి చెప్తావో ఎట్లా ట్రైనింగ్ ఇస్తావో ఇచ్చి ఆడికి పంపి. ఎట్ట చెప్పోయమ్మా నోలో చెవులో పెట్టినావా?
మీరు మాట్లాడినా నా మాట విను.
నీ మాటిను మడ్డ వచ్చి పోయినారు ఎప్పటికి, మడ్డ వచ్చి పోయినారు ఎప్పటికి రోజు.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది రా, నువ్వు వినవే.
ఎట్టైనా గుద్ద తెంగించుకొని ఏంది ఇది అవలయా? ఎట్టైనా గుద్ద తెంగించుకొని ఏంది ఇది అవలయా?
ఏం మేము మీకు తెలుసురా, మేము అట్టోళ్ళమైంది, మేము జిల్లా అటు జిల్లా
నా యాతు తెలుసులే, మీరు పెద్ద జమీందారులు, మీరు యారు కోటీశ్వర్లు, మీరు లండన్ షో గారు అమ్మానికి పోటీ పోతున్నారు మీరు, మీరు లండన్ షో గారు అమ్మానికి పోటీ పోతున్నారు మీరు.
పోటీ కాదురా. మేము ఏమంటుంది, వాళ్ళు చేసి వాళ్ళు సమాజం వాళ్ళతోనే చేయరా అంటే అది.
ఎవరు నీ- నీతో చేయి నా మడ్డ గురించి పోతా బోకులు ఎత్తుకొని, నా మడ్డ గురించి పోతా బోకులు ఎత్తుకొని.
మీరా నీతో చేయమని చెప్పలే, నాతో తిరిగితే అసలు ఏమో కానీ
నువ్వన్నా చెప్పు.
నాయనా నీ మడ్డకు నమస్కారం, మడ్డకు నమస్కారం. నీ నీతో సవాసం చేయి, బో వీనితో తిరిగితే బోగులే, నీతో తిరిగితే కొంపలు అమ్ముకోవాల, కొంపలు కొల్లేరు అవుతాయి. నీతో తిరిగితే కొంపలు అమ్ముకోవాల, కొంపలు కొల్లేరు అవుతాయి.
నన్ను
నాకు చక్క చింపినారు.
పట్టుకో పట్టు నువ్వు పో సెవెన్ అవర్స్ కాడికి పో, సెవెన్ అవర్స్ కాడికి పో,
పట్టుకో చెప్తా, పాత పచ్చాను
ఆ పోతలే.
సెవెన్ అవర్స్ కాడికి ఒక
ఎంత చేయాలా?
మా ఖర్చుల మీద నేను సాయంత్రం
ఒక పదివేలు
గుద్దడ్డం వేసి దెంగండి, గుద్దడ్డం వేసి దెంగండి.
నేను రాను.
ఎవరికన్నా కొదవన్న పెట్టండి గుద్ద, కొదవన్న పెట్టండి గుద్ద.
నీట్గా కడిగి
కడిగి దాంట్లో చిల్లర నిండుతా.
ఎట్ట తీసుకుంటా అంటే ఎట్ట తీసుకుంటా అంటే నువ్వు ఇటు పోయి ఎటు ఉంటే అంటే దెంగితే రాదు.
అట్ట రాదు.
అమ్మా అమ్మా
నేను తిన్నమంటే నేను తిన్నమంటే నా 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 మెట్టుగా లేవు, నా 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 మెట్టుగా లేవు.
నువ్వు ప్లాన్ వేసుకో.
బాబా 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 బాబా
అట్టైనా బాగుంది.
దెంగితే శరవతో, ముక్కులు గుద్దితే చచ్చిపోతావు అట్టే, ముక్కులు గుద్దితే చచ్చిపోతావు అట్టే.
ఏం లుక్ వేసి
రే మర్చిపోయినా, శిల్పారామం కాడికితే దండి మంది వచ్చారా.
అవును, సాయంత్రం ఇప్పుడు బాగా వస్తారు.
శిల్పారామం కాడికి దండి మంది వచ్చారు.
శిల్పారాం కాడికి
పట్టుకోకరా, పసి అవుతుంది.
మసి కాదు పౌడర్లో ఉంది,
పూసింది మీరే, పూపించుకుంది నేను, మీకేం నా గుద్దలో నవ్వా?
దూరంగా ఉండు, దూరంగా ఉండు. ఎప్పుడు కొట్టించినావురా?
మసి అవుతుంది.
బల కట్టించినవే కటింగ్ బాగా దూకొని వచ్చినవే.
ఏంది నా ఇది?
ఇది కూడా బాగా స్టైల్ బాగుంది.
ఇటుండు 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 ఇటుండాల.
అట్టయితే బాగా చేస్తారు రప్ప నట నట నాకు నవ్వత నీ బేని చెంత వచ్చాడు రాకుండా. అబ్బా
నవరాజు
బా నాకు వచ్చే బీపీకి తలకాయ మెడలించి గుద్దలే పెడదాం అనిపిస్తుంది, తలకాయ మెడలించి గుద్దలే పెడదాం అనిపిస్తుంది. నీ మహం దంగా నువ్వు శని గుద్దలో నా మడ్డ.
ఏమి నువ్వు
పాచి గుద్దందంగా నువ్వొకని, పాచి గుద్దందంగా నువ్వొకని ఎట్లా బతుకుతావురా నువ్వు?
నువ్వు ఉన్నావు కదరా, నువ్వు ఉన్నావు కదా,
నువ్వు ఉన్నావని ధైర్యం రా మాకు.
నా ఒట్టగాయ ధైర్యం, నా ఒట్టగాయ ధైర్యం, నాకు నేనే ధైర్యం లేదు, మళ్ళీ మీకు నా మడ్డ ధైర్యం, నా మడ్డ ధైర్యం మీకు.
నువ్వు ఉన్న నువ్వు ఉన్న నేను నేను నీకు ధైర్యము, నువ్వు నాకు ధైర్యము.
నువ్వు నాకు ధైర్యం, నువ్వు నాకు ధైర్యం
అందరు వచ్చి గుద్ద తెంగండి, అందరు వచ్చి గుద్ద తెంగండి, వాడు ముందర నన్ను వెనకల.
సరే కానీ సరే కానీ పో, సరేనా?
ధైర్యం నాకు ఆకలేతుందిరా.
ఆకలితోనే ఎట్లా ఇటనా ఆకలితోందమ్మా.
మమ్మ క క క మమ్మ
అబ్బా అంతే అంతే అబ్బా
మెట్టుతో కొడతా పడేసి.
బా
చెప్తుంటే
చూడండి
ఏ రే
ఏమిరా
మీరు ఇంత చిల్లరగా చేశారు నన్ను. మీ భార్య లంగా కనరా, మీ పిల్లల డిడ్డీలు, జార్లు, ప్యాంపర్లు.
నాకు బ్యారే ఆడిందిరా,
నీ కడ్డాలైతే అస్సలు కాని రాదురా, నువ్వు ఎత్తుక్కునే కాని రాదురా.
నాకు
అయితే నువ్వు చేయవా మాతో?
వేసుకోను నేను.
ఎట్టని తెంగించుకోండి.
ఏం మాట్లాడుతున్నావురా?
చల్లే కానీ మంచిది.
చా.
ఏమరా చావారా నువ్వు? ఇదే నా విశ్వాసం అంటే.